సబితా ఇంద్రారెడ్డి నిన్న కురిసిన భారీ వర్షం జలమయమైన రామచంద్రగూడ, అలాగే పలు విద్యా సంస్థలను ప్రత్యక్షంగా పరిశీలించారు. చెరువుల అలుగు నీరు గ్రామాల్లోకి రాకుండా నాలాలు నిర్మించి బయటికి పంపించేలా తక్షణ చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. కస్తూరిబా గాంధీ బాలికల విశ్వవిద్యాలయంలో వర్షపు నీరు నిల్వ కావడంతో దగ్గరుండి జేసీబీల సహాయంతో బురదను శుభ్రం చేయించే చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ అభూతపూర్వంగా కురిసిన వర్షం రైతులకు నష్టం కలిగించింది. ఈ హఠాత్ పరిణామంపై కలెక్టర్తో మాట్లాడి రైతులకు పరిహారం అందించేలా చర్యలు తీసుకోవాలని కోరారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఎందుకు వస్తున్నారా? కట్టబట్టుకుందని చెప్పలు పడతాడా? ఏం పేరు వీడి పేరు? కట్టబట్టుకుని నడుస్తున్నాడు మరి ధైర్యంగా.
అత్త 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 దాదిగా నువ్వు ఇది అత్త ఇది అత్త అత్త.
మీరు కూడా చూసుకోవాలి. ఎదురుకుంటే ఎట్లా తీస్తారు? అక్కడ సైడ్ కట్టియాలి.
దాంట్లోనే కలుపుకుంటే అయిపోతుంది కదా పెద్ద లైన్ కి. ఆ పెద్ద లైన్ ఉందంట మేడం, దాంట్లోనే కలుపుకుంటే అయిపోతుంది.
వాటర్ లైన్ అది అక్కడ తీయాలి, ఇక్కడ తీయాలి, తగ్గిపోతుంది.
తాగే నీళ్ళకి.
మొత్తం ఆగమైపోతుంది.